హాయ్ మిత్రులారా, welcome to ASS Law Point. నేను మీ శ్రీనివాస్ అడ్వకేట్. సో మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి నూతనంగా మారినటువంటి చట్టాలను ఏం చెప్తున్నాయనే అంశాలను అవేర్నెస్ చేయడం కోసం రోజు ఒక వీడియోను మనము మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిత్రులారా, ఏదైనా ఒక వస్తువును మనము సెకండ్ హ్యాండ్లో తీసుకున్నప్పుడు, ఏదైనా ఒక ఆస్తిని మనము పర్చేజ్ చేసినప్పుడు, కొనుగోలు చేసినప్పుడు, లేదా ఏదైనా ఒక వస్తువుని వేరొక వ్యక్తి దగ్గర నుంచి మనం తీసుకున్నప్పుడు ఆ వస్తువు ఎలా వచ్చింది అనేది నీకు తెలియకపోయినా ఆ వస్తువు ఇచ్చినటువంటి వ్యక్తి దానిని ఎక్కడనో దొంగలించి మీకు అమ్మారనుకోండి. ఆ వస్తువుని దొంగలించారు అనే విషయము మీరు కొంటున్నప్పుడు మీకు తెలియదు వాస్తవానికి. కానీ తర్వాత అది దొంగలించినటువంటి వస్తువు అని మీకు తెలిసింది. అప్పుడు మీరు ఏం చేస్తారు, మీ హక్కులేంటి, చట్టం ఏం చెప్తుందో మనం తెలుసుకునే ప్రయత్నం ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. సో సెక్షన్ 499 BNSS 2023 భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023లో 499 సెక్షన్ ఏం చెప్తూ ఉంది అంటే, సో దొంగ సొత్తు కొనుగోలు చేసిన అమాయకుడికి పరిహారం. అంటే ఏదైనా ఒక వస్తువు నువ్వు కొన్నప్పుడు నీకు తెలియదు, అది దొంగలించిన వస్తువు అనేది నీకు తెలియదు, కానీ నువ్వు కొనుక్కున్నావు. సో తర్వాత నీకు తెలిసింది అది. అప్పుడు ఏం జరుగుతుంది అనేది 499 సెక్షన్ అనేది చాలా క్లియర్గా చెప్పబడుతూ ఉంది మిత్రులారా. దొంగలించబడినటువంటి ఆస్తి అంటే ఉదాహరణకు ఒక సెల్ ఫోన్ అనుకోండి. ఒక సెల్ ఫోన్ మీరు తీసుకున్నారు. ఆ తీసుకున్న సెల్ ఫోన్ అనేది అమ్మినటువంటి వ్యక్తి మీకు దొంగతనం చేసి తీసుకొచ్చినటువంటి ఫోన్ అయి ఉన్నది అనుకుందాం. సో అప్పుడు ఏంటి, దొంగలించబడిన ఆస్తి కొనుగోలు చేసిన వ్యక్తి అతనికి ఆ వస్తువు దొంగ సొత్తు అని తెలియకపోతే, అంటే మీరు తీసుకుంటున్నప్పుడు ఆ వస్తువు దొంగతనం చేసినటువంటి వస్తువు అని మీకు అసలు తెలియదు. అది తెలియకపోతే అమాయకుడు అంటే చట్టం అతనిని రక్షిస్తుంది. ఎస్ అండి, భయపడాల్సిన అవసరం లేదు. మీరు కొనుగోలు చేసినప్పుడు ఆ వస్తువు వాస్తవానికి దొంగలించినటువంటి వస్తువు అని మీకు తెలియకపోతే చట్టము మీకు పూర్తిగా రక్షణ ఉంటుంది అని BNSS 2023 Section 499 చాలా క్లియర్గా చెప్పబడుతూ ఉంది మిత్రులారా. సో కోర్టు ఆదేశం ద్వారా ఆ వ్యక్తి అతను చెల్లించిన డబ్బు తిరిగి పొందే హక్కు ఉంటుంది. ఎస్, మనం ఆ వస్తువుకి ఎంత డబ్బులు పెట్టి అయితే కొనుక్కున్నామో ఆ డబ్బులు తిరిగి మనము పొందే హక్కు మనకు 499 BNSS 2023 సెక్షన్ 499లో మనకు కల్పించబడుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇది సెక్షన్ 499 BNSS 2023 కింద ఈ రక్షణ అనేది మనకు కల్పిస్తుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. సింపుల్ గా ఒక అమాయక కొనుగోలుదారుడు ఉన్నారండి. ఏ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఈయనకేం తెలియదు. ఒక సొత్తు అంటే ఒక ఏదో ఒక వస్తువుని దొంగతనం చేసుకొని తెచ్చినటువంటి ఒక వస్తువుని, అది దొంగతనం చేసినటువంటి వస్తువు అని ఈయనకు తెలియదు. ఏ అనే వ్యక్తికి కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత సో తర్వాత పోలీసు వాళ్ళు దాన్ని రికవర్ చేశారు, ఆ దొంగను పట్టుకున్నారు. ఆ వస్తువు ఒరిజినల్ గా ఎవరిదైతే ఉంటుందో, ఎవరో ఒకరు ఓనర్ ఉంటారు కదా దాన్ని ఒరిజినల్ గా, వాళ్ళకి అప్పచెప్పారు. మరి ఈయనను కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో విచారణ జరిగింది. కోర్టులో విచారణ జరిగిన తర్వాత మరి డబ్బు తిరిగి పొందే అవకాశం అనేది ఎవరికి, ఎవరైతే అమాయకంగా కొనుక్కున్నారో ఆ వ్యక్తికి పరిహారము వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రాసెస్. ఓకేనా? ఫస్ట్ అది కొనుగోలు అనేది జరుగుతుంది, తర్వాత అది కోర్టు విచారణ జరుగుతుంది, డబ్బు తిరిగి పొందే అవకాశం మనకు ఉంటుంది. ఒకవేళ కొన్న వస్తువు పోయినా డబ్బు తిరిగి మనం పొందవచ్చు అనేది మనకు అర్థమవుతుంది. సో ఎప్పుడు అది కోర్టు విచారణ తర్వాత మాత్రమే అనేది మనము గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఓకేనా? ఎస్. సో మెయిన్ అసలు ఈ యొక్క సెక్షన్ 499 యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు? ఓకేనా? సో ఏంటంటే తిరిగి పొందే అవకాశం ఉంది అని చెప్తుందండి 499. 499 BNSS. ఓకేనా? భారతీయ నాగరిక సురక్షా సంహిత సెక్షన్ 499 యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే తిరిగి పొందే అవకాశం ఉంది అని మనం చెప్పుకోవచ్చునండి. అంటే ఒక వ్యక్తి దొంగతనానికి గురైన సొత్తును తెలియకుండానే కొనుగోలు చేస్తే అతను ఆ సొత్తును కోల్పోయిన తర్వాత తన డబ్బును తిరిగి పొందే అవకాశం అనేది ఉంటుంది అనేది మనకు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఏ అనే వ్యక్తి 4,000 రూపాయలతో ఒక సెల్ ఫోన్ ను తీసుకున్నాడండి. ఓకేనా? ఒక సెల్ ఫోన్ ఏం చేసిండో తీసుకున్నాడు అనుకుందాం. ఓకే, ఎంతకు? 4,000 రూపాయలకు. 4,000 రూపాయలకు ఏ అనే వ్యక్తి ఒక సెల్ ఫోన్ తీసుకున్నాడు. ఇది బి అనే వ్యక్తి ఇతనికి అమ్మిండు, ఏ అమ్మిండు. ఈ బి అనే వ్యక్తి ఈ సెల్ ఫోన్ ను దొంగతనం చేసుకొని తీసుకొచ్చినటువంటి సెల్ ఫోన్. మరి ఈ బి అనే వ్యక్తి ఏ అనే వ్యక్తికి 4,000 రూపాయలకు అమ్మినప్పుడు ఈ బి అనే వ్యక్తి దగ్గర నువ్వు తీసుకున్నప్పుడు ఇది దొంగతనం చేసింది అనేది నీకు తెలియదు, ఏకు తెలియదు, పాపం తీసుకున్నాడు 4,000 రూపాయలు. తర్వాత పోలీసు వాళ్ళు బిని పట్టుకున్నారు, వస్తువును రికవరీ చేసుకున్నారు. మరి అప్పుడు నీకు తెలిసింది ఇది దొంగతనంతో చేసినటువంటి వస్తువు అని నీకు తెలిసింది. మరి బిని కోర్టులో హాజరుపరుస్తారు, కోర్టుకు తీసుకెళ్తారు.
కోర్టులో విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత ఈ సెల్ ఫోన్ ఎవరైతే ఓనర్ ఉంటారో దీనికి ఫర్ ఎగ్జాంపుల్ డి అనే వ్యక్తి ఓనర్ అనుకుందాం. సో ఒరిజినల్ గా ఈ ఫోన్ డిది కాబట్టి డికి ఇచ్చేస్తారు ఈ సెల్ ఫోన్. మరి నీకు తెలియదు పాపం, నీవు సెల్ ఫోన్ పోయింది, డబ్బులు పోయినాయి, నీవి 4000 రూపాయలు పోయినాయి, డబ్బులు దాంతో పాటు ఏమైంది, సెల్ ఫోన్ వస్తువు కూడా పోయింది. అప్పుడు నీ పరిస్థితి ఏంది అనేది 499 సెక్షన్ వివరిస్తుంది. నువ్వు కోర్టు విచారణ తర్వాత ఈ 4000 రూపాయలు ఈ బి అనే వ్యక్తి దగ్గర రికవర్ చేసి నీకు నీ డబ్బులు నువ్వు పొందే హక్కు నీకు ఉంది అని చెప్పడమే 499 సెక్షన్ అండి. అందుకేమంటుంది ఇక్కడ, తిరిగి పొందే అవకాశం నీకు ఉంది అని చెప్తుంది BNSS section 499 అనేది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఒకవేళ ఇంకొక డౌట్ రావచ్చు ఇక్కడ, ఒకవేళ ఈ బి అనే వ్యక్తి దగ్గర కేవలం 3000 రూపాయలు మాత్రమే రికవర్ అయినాయి, 1000 రూపాయలు మనోడు వాడుకున్నాడు, మిగిలిన 3000. పోలీసులు రికవర్ చేసినప్పుడు మనోడి దగ్గర ఎన్ని దొరికినాయి, ఎన్ని ఉన్నాయి, 3000. అప్పుడు మరి నీకు 4000 ఇస్తారా, 3000 రూపాయలు ఇస్తారా? ఇది డౌట్. నువ్వు ఇచ్చిన అమౌంట్ ఎంత, 4000 రూపాయలు. అప్పుడు నీకు 3000 ఇస్తారా, 4000 ఇస్తారా అంటే కేవలం 3000 రూపాయలు మాత్రమే నువ్వు పొందుతావు. ఇది ఈ సెక్షన్ చెప్తుంది. కాబట్టి అందుకే ఈ సెక్షన్ ముఖ్య ఉద్దేశం తిరిగి పొందే అవకాశం నీకు ఉంది అనేది అర్థమవుతుంది మిత్రులారా. అర్థమైంది అనుకుంటున్నాను. Yes, okay. So చట్టపరమైనటువంటి నిబంధనలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. ఎట్లా మనం రికవర్ చేసుకోవచ్చు అమౌంట్? ఫస్ట్ స్టెప్ ఏంటంటే దోషి నిర్ధారణ. తప్పు ఎవరు చేశారనేది నిర్ధారణ కావాలి కదా. ఎస్, ముందుగా దొంగతనం చేసిన వ్యక్తి కోర్టులో నేరస్తుడిగా తేలాలి ఫస్ట్, అవునా కాదా? ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్, సొత్తు అంటే ఏదైతే దొంగతనానికి గురైన వస్తువు ఉందో అది స్వాధీనం చేసుకోవాలి. ఆ దోషి వద్ద నుండి దొంగ సొత్తును లేదా దాని విలువకు సమానమైన డబ్బును ఏం చేయాలి, స్వాధీనం చేసుకోవాలి. నెక్స్ట్ గమనించినట్లయితే మూడో పాయింట్, అసలైన యజమానికి తిరిగి ఇవ్వాలి. అసలైన యజమానికి తిరిగి ఇవ్వాలి. స్వాధీనం చేసినటువంటి దొంగ సొత్తు అసలైన యజమానికి తిరిగి ఇవ్వాలి. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ ఏంటి తర్వాత, అప్పుడు ఫోర్త్ స్టెప్ లో మనం ఎంటర్ అవుతున్నాం. అంటే ఎవరు, కొనుక్కున్న వ్యక్తి. అమాయక కొనుగోలుదారుడికి హక్కు అప్పుడు వర్తిస్తుంది. దొంగ సొత్తును తెలియకుండానే కొనుగోలు చేసినటువంటి వ్యక్తి కోర్టులో దరఖాస్తు చేసుకోవాలి.
ఓకేనా? ఏమని? నా యొక్క డబ్బులు నాకు తిరిగి చెల్లించండి, అది దొంగతనం చేసిన వస్తువు అని నాకు తెలియదు, తెలియక నేను కొనుక్కున్నాను అని మనం కోర్టుకు దరఖాస్తు చేసుకోవాలి. అతను చెల్లించిన మొత్తం డబ్బును దోషి వద్ద నుండి స్వాధీనము చేసిన మొత్తంలో నుంచి తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఏమన్నాడు ఇక్కడ? స్వాధీనం చేసిన మొత్తములో నుంచి, అంటే 4000 ఉంటే వాడు ఒకవేళ 2000 ఉన్నాయనుకోండి, 2000 రూపాయలు ఉన్నాయి మన దగ్గర, నీకు ఎంత వస్తాయి? 2000 వేస్తారు. లేకపోతే ఒకవేళ ఆ దొంగతనం చేసిన వ్యక్తి దగ్గర నుంచి ఆడ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేడు, మొత్తం ఉపయోగించుకున్నాడు, వాడుకున్నాడు, ఏం లేవు వాని దగ్గర. నీకు ఆ రూపాయి కూడా, అంటే మనం స్వాధీనం చేసుకోవాలంటే మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదనుకోండి, అప్పుడేంది మన పరిస్థితి? ఏం లేదండి, ఏం రాదు మీకు, జీరోనే అని అర్థం. అర్థమవుతుందా? It's very clear. అంటే స్వాధీనం చేసుకున్నటువంటి అమౌంట్లకి వెళ్ళి ఏమైనా ఉంటే నీకు ఇస్తారు తప్ప ఆడ ఏం రాకపోతే ఏం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఉదాహరణ, ఒక ఉదాహరణ అనేది మనం తీసుకుందాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, ఈడొక దొంగ, థీఫ్. ఓకేనా? ఏం దొంగతనం చేసుకొచ్చిండు? ఒక మొబైల్ ఫోన్ దొంగతనం చేసుకొచ్చిండు. ఇది కొన్నాడు కొనుగోలుదారుడు, బయ్యర్, డబ్బులు ఇచ్చిండు, ఫోన్ని తీసుకున్నాడు. ఒక వ్యక్తి దొంగతనానికి గురైన మొబైల్ ఫోన్ను మరొకరికి అమ్మాడండి. కొనుగోలుదారుడు నిజంగా అది దొంగ ఫోన్ అని తెలియకుండా కొనుక్కున్నాడు. ఈ వ్యక్తి ఏం చేసిండు? ఈ వ్యక్తి దగ్గర నుంచి కొనుక్కున్నాడు ఈ సెల్ ఫోన్ని, డబ్బులు ఇచ్చేసి. ఓకే, మంచిది. పోలీసులు ఏం చేశారంటే దొంగను పట్టేసుకున్నారు, అరెస్ట్ చేశారు. దోషిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి డబ్బును సెల్ ఫోన్ను రికవర్ అనేది చేశారు. చేసి ఎవరైతే ఒరిజినల్ గా ఓనర్ ఉన్నారో ఆ ఓనర్కు దీన్ని అప్పజెప్పడము జరిగింది. ఈయన ఓనర్, ఈ సెల్ ఫోన్ ఈయనకు అప్పజెప్పేశారు. అప్పజెప్పేసిన తర్వాత మరి ఇక్కడ కొనుక్కున్నటువంటి బయ్యర్, ఎవరైతే కొనుక్కున్నారో ఈ వ్యక్తి పరిస్థితి ఏంది? నాలుగో స్టెప్, అమాయక కొనుగోలుదారుడు కోర్టులో దరఖాస్తు చేస్తే తన చెల్లించిన డబ్బును తిరిగి పొందుతాడు. కోర్టు ద్వారా చెల్లించడం అనేది ఈ వ్యక్తికి జరుగుతుంది అనేది మనకు 499 BNSS section చాలా క్లియర్ గా మనకు చెప్తుంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలండి. ఓకేనా? సో మరి మనం ఏదైతే రికవర్ చేసుకోవాలనుకుంటున్నామో మన అమౌంట్ని మనము మరి ఎన్ని రోజులు పడుతుంది దీనికి? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్ని రోజుల్లో మనకు అమౌంట్ రికవర్ అవుతుంది? సో గడువు చాలా ముఖ్యమైనటువంటి అంశం. దరఖాస్తు గడువు కోర్టు ఆదేశం వచ్చినా 6 నెలల లోపు దరఖాస్తు చేయాలండి.
ఎన్ని మంత్స్ లోపల? 6 మంత్స్ లోపల, విత్ ఇన్ 6 మంత్స్. ఎప్పుడైతే కోర్టు తీర్పు చెప్తుందో ఆ కోర్టు ఆదేశం ఇచ్చిన తర్వాత, ఆర్డర్ ఇచ్చిన తర్వాత 6 నెలల లోపు, అంటే ఆ కోర్టు ఇచ్చిన ఆదేశం నుంచి 6 నెలల లోపు మనము దరఖాస్తు చేసుకోవచ్చు మన అమౌంట్ కోసం. ఓకేనా? సో ఇది 499 BNSS తిరిగి పొందవచ్చు, తిరిగి పొందవచ్చు అని మనకు చెప్తున్నటువంటి సెక్షన్ మిత్రులారా. సో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన యూట్యూబ్ ఛానల్ని. మీరు లైక్ చేయండి, మీరు ఎంకరేజ్మెంట్ చేయండి. ఇంకేమైనా మార్పులు చేసుకోవాలనుకుంటే మేము కామెంట్ రూపంలో మీ విలువైనటువంటి కామెంట్స్ మీరు రాయండి, ఖచ్చితంగా చదువుతాం. మేము ఇంకా మార్పులు ఏమైనా చేసుకోవాల్సింది కూడా మీకు మీరు అందిస్తే వాటిని మేము ఖచ్చితంగా ఫాలో అవుతాం. మీకు ఎటువంటి న్యాయపరమైనటువంటి సందేహాలున్నా సో మా యొక్క మొబైల్ నెంబర్ను మీరు కాంటాక్ట్ కండి, ఖచ్చితంగా మీకు సలహాలు ఇచ్చే ప్రయత్నం అనేది చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.